Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే నేను కూడా చాలా చాలా బాగున్నా. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక బోటుకైతే చాలా చేపలు అయితే పడడం జరిగింది. కానీ ఈ చేపలు చాలా denjar fish అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా ఇవి చేయిలు అయితే కట్ చేస్తుంటాయి, కత్తి కంటే చాలా షార్ప్గా ఉంటుంది దీని పళ్ళు. దీన్నే సావాలనుకుంటారు. కానీ ఇవి చాలా జాగ్రత్తగా అయితే వల అయితే లాగుతున్నారు. వేరే బోట్లు కూడా పడిపోవడం వల్ల 2-3 బోట్లు అయితే వెళ్ళి సాయం చేయడానికని చూస్తున్నారు కదా. ఇలాగే 3 బోట్లకే పడేసరికి వల అయితే చాలా రద్దు అయిపోవడం జరిగింది. అయితే చాలా బోట్లు కూడా వెళ్ళడం అనేది జరిగింది అనమాట. అయినా రావద్దనేసి అంటున్నారు, ఎందుకంటే వల దగ్గరికి అయిపోవడం వల్ల చేప తగిలేస్తుంది అనేసి. చూస్తున్నారు కదా, 2 బోట్లు వాళ్ళకైతే సాయం చేస్తున్నారు. వాళ్ళని దూరం చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీడియో చివరి దాకా చూడండి, ఎలా ఉంటుంది, కొంచెం మజా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి సన్నివేశాలు చాలా భలేగా ఉంటాయి. వేటగాళ్ళు కదా, రకరకాల అయితే వాళ్ళ దూరం పట్టుకెళ్ళడానికి చిన్న బోట్లు అయితే సాయం చేస్తున్నాయి. చూడండి ఒకసారి వీడియో మొత్తం అంతా. మన వాళ్ళు అయితే మేకలు పట్టుకోవడానికి అయితే ఇందాక నుండి అరుస్తున్నారు. మా వాళ్ళు అందరూ కూడా మేకలు పట్టుకుందాం అనేసి ఇందాకే కోపపడ్డారు. ఎందుకంటే వాళ్ళ బోట్లు వచ్చాయనేసి మీరు ఎందుకు పట్టుకుంటున్నారు అనేసి మాకు కొంచెం కోపపాటు. కానీ మేము వాళ్ళ రౌండ్ అయితే వేయడం అని జరుగుతుంది.
అక్కడ ఎలా అంటే మేంగ మాట దగ్గర చెప్పమదా ఆ గొప్ప అంటే
ఎంత రింగ్ వస్తుంది సార్, రెండు బొమ్మలు మేఘాల లాగా తడి మొత్తం కొద్దిగా అది పట్టి నాకు వచ్చింది, లేకపోతే రింగ్ వచ్చింది తెలుసా?
చేపకి ఇవిడైతే ఒక చేప నాయకలు చేప ఎవరు వాళ్ళు ఆగితే వాళ్ళు ఎత్తింది తెచ్చిపోను మంచి చేప తోడేసి నాయకులు పట్టదు ఇరిగిన అలాగనేలే నాకు ఒక్కరు ఉండిపోయింది చేప.
గుప్పలా చూడు మేగలా చెప్ప మీద.
రే ఆ మేఘాలు తెప్పకియండి సార్, ఆమె తెప్ప మేఘాలు తెప్పకియండి.
వద్దు వద్దు అత్త.
ఎలా తాడేరా కొద్ది నాయకుడు తాడేరా. ఏ బా ఏ తెప్పెళ్ళి ఒక 10 23 చెల్లి ఆగండి అవలా కాదు మీరు ఇట్టే నాయకులు వాళ్ళ నాన్న ముందు ప్రయత్నం చేయండి.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ వీడియో.
వాళ్ళ నాన్న ముందు ప్రయత్నం చేయాలి కానీ నాయత కాదా.
ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరని కోరుచున్నాం. జై హింద్. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.